హలో ఫ్రెండ్స్, ఈరోజు కూడా మీతో కొన్ని tips అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. తప్పకుండా మీకు కూడా యూస్ అవుతాయని అనుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి మనము గోల్డ్ చైను, సిల్వర్ చైను పెట్టుకున్నప్పుడు ఊడిపోతుందన్న ఒక భయం ఉంటుంది కదా. సో అలా కాకుండా హుక్స్ కాడ మనము హెయిరింగ్స్ వెనకాల ఉంటుంది కదా, అది అనేది మనము హుక్స్ కాడ ఇలా పెట్టేసుకుంటే చైన్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా పెట్టుకుంటే మీరు పిల్లలకు వేసినప్పుడు ఊడిపోతుందన్న భయం లేకుండా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి డబ్బాలు ఉంటాయి కదండి, మనకు పేడలు, ఖర్జూర బాక్సెస్ ఉంటాయి, మనం ఊరికనే పాడేస్తూ ఉంటాం ఖాళీ అయినప్పుడు. సో అలా కాకుండా ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మీకైతే యూజ్ అవుతుంది. సో ఒక చాకు కొంచెం వేడి చేసుకొని ఆ బాక్స్కి మనము ఒక 4 లేకపోతే 3 ఇలాంటి హోల్స్ వేసుకోవాలి. హోల్స్ వేసుకొని వెనక భాగంలో మనం డబల్ టేప్ అతికించుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనకు బాత్రూంలో కానీ ఎక్కడైనా సరే మనకు హోల్డర్ లాగా పనిచేస్తుంది అనమాట. ఇదైతే నేను బాత్రూంలో అయితే పెట్టేస్తున్నాను. బ్రషెస్, కోల్గేట్ అయితే దీని లోపల మనము ఈజీగా పెట్టేయచ్చు. మళ్ళీ డస్ట్ అంటకుండా, దోమలు కూర్చునకుండా కూడా మనకు ఫ్రెష్గా ఉంటాయన్నమాట బ్రషెస్ అయితే. చూడండి, ఈ విధంగా మీరు పెట్టారనుకోండి, ఆ బ్రషెస్ స్మూత్ అనేది మనము క్లోజ్ చేస్తాం కదా, అవి ఫ్రెష్గా ఉంటాయి, దోమలు ఈగలు ఏం కూర్చునకుండా కూడా ఉంటాయి. సో మీరు కూడా ట్రై చేసి చూడండి, ఇది కూడా యూజ్ అవుతుంది మీకు. సో నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి మనము జ్యూసెస్ ప్యాకెట్ ఉంటాయి కదండి, ఆ ప్యాకెట్ జ్యూస్ తాగిన తర్వాత మనం ఊరికనే పాడేస్తుంటాం. అలా కాకుండా ఈ జ్యూసెస్ ప్యాకెట్ అనేది రెండు భాగాలుగా కొంచెం చాకు వేడి చేసుకుంటే అది కట్ చేసుకుంటే మనకు చిన్న చిన్నగా ప్యాకెట్ లాగా అయిపోతుంటాయి. మనము ఎక్కడన్నా జర్నీ చేసేటప్పుడు ఖర్జూరాలు, బాదం టు ఇంత ఇంత టిఫిన్ బాక్స్ తీసుకుంటే బ్యాగ్ మొత్తం అవే అయిపోతాయి. అలా కాకుండా సో ఈ ప్యాకెట్లో మనకు ఏమేమి తింటామో అవి తీసుకోవాలి. బాదం, ఖర్జూరాలు,
డ్రై ఫ్రూట్స్ ఏదైనా కానివ్వండి, ఇలా ప్యాకెట్లో పెట్టేసుకుంటే ఈజీగా బ్యాగ్లో కూడా పడుతుంది అన్నమాట. సో సింపుల్ కూడా మంచిగా అనిపిస్తుంది. సో పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఇలా ఉంటే ప్యాకెట్ లాగా చాక్లెట్ అనుకొని. సో చూడండి ఎంత బాగా అనిపిస్తున్నాయో. సో ఇలా ప్యాకెట్స్ మీరు కూడా ఉంటే వేస్ట్ చేయకుండా ఇలా చేయండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు మెంతికూర ఉంటుంది కదా, మెంతికూర ఆకులను తెంపిన తర్వాత ఈ కాడలు అనేది మనము పాడేస్తూ ఉంటాము. పాడేయకుండా ఇది హెయిర్కి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. సో మనము ఫ్రెష్గా కడుక్కొని ఆ కొనలు అనేది కట్ చేసుకోవాలి, ఎందుకంటే కొంచెం మట్టి ఉంటుంది కదా, మట్టిని అది కట్ చేసిన తర్వాత మనకు ఇవన్నీ ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని బాగా కొంచెం దంచాలి. దంచిన తర్వాత మనము కొన్ని నీళ్ళు తీసుకొని మనకి ఎన్ని కావాలో అన్ని ఒక గ్లాస్ పెట్టామనుకోండి, హాఫ్ గ్లాస్ వరకు దాన్ని ఉడికించుకోవాలి. వాటర్ అనేది మనం తాగుతాం చూడండి, తాగితే హెయిర్ అనేది బాగా పెరుగుతుంది. సో దీని లోపల చాలా విటమిన్స్ ఉంటాయి చూడండి. సో ఇక్కడ నేను నీళ్ళలో వేసి మరిగించిన తర్వాత ఒక గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునేది మనము డైలీ అయినా సరే ఎప్పుడన్నా మనం మెంతికూర తెచ్చినప్పుడు ఇలా చేసుకుంటే హెయిర్కి చాలా మంచిదన్నమాట. సో మీరు కూడా ట్రై చేయండి. నేను అప్పుడప్పుడు తాగుతూ ఉంటాను మెంతికూర తెచ్చినప్పుడల్లా. సో ఇలా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. హెయిర్ ఎవరికి హెయిర్ ఫాల్ ఉన్నా కూడా తగ్గుతుంది.
నెక్స్ట్ వన్ వచ్చేసి కోల్గేట్ అండి. కోల్గేట్ అయిపోయిన తర్వాత మనం ఇంకా లోపల ఉంటుంది, కానీ మనం అలానే పాడేస్తుంటాం. అలా కాకుండా మనము ఒక ఖర్చు అనేది తీసుకొని ఇలా మనము కింది నుంచి పైకి ఇలా రబ్ చేసినట్టు దాన్ని మనము పైకి ఇలా అనాలన్నమాట. ఇలా చేసినప్పుడు మనకి కోల్గేట్ ఏదైతే ఉందో అది పైకి వచ్చేస్తుంది. చూడండి, ఇంత కోల్గేట్ అయితే ఉంది, ఇంకా మనకు 3 డేస్ వస్తుంది కోల్గేట్.
మనము ప్లాస్టిక్ బాటిల్తో కూడా డోర్ బెల్ట్ లాగా యూజ్ చేయవచ్చండి. ప్లాస్టిక్ బాటిల్ని ఇలా మధ్యలో కట్ చేసుకుని తీసుకొని సో మనము డోర్కి బెల్ట్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. సింపుల్గా ఈజీగా ఉంటుంది, కలర్ఫుల్. దానికి ఇంకా మీరు ఏదైనా ఇలా గిఫ్ట్ పేపర్ కూడా అతికించుకొని కూడా పెట్టుకోవచ్చు అండి. చాలా బాగా అనిపిస్తుంది చూడండి. మనం ఈజీగా పైకి కిందికి కూడా లాగవచ్చు దాన్ని. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనము కొత్తిమీర, కరివేపాకు ఏదన్నా పుదీనా తెచ్చినప్పుడు అవి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఒక్కోసారి అవి ఆకులన్నీ ఓడుతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఇలా చేయండి. ఒకసారి ప్లాస్టిక్ బాటిల్ ఉంటుంది కదా, అంటే ఒక డబ్బాలాగా ఉంటుంది కదా, ఆ డబ్బాలో ఇలా మనం ఒక గ్లాస్లో కొన్ని నీళ్ళు వేసుకొని ఆ పుదీనా అనేది, పుదీనా కానీ కొత్తిమీర ఇలా పెట్టేసి మనము డబ్బాని ఇలా క్లోజ్ చేసామనుకోండి, మనకు కొత్తిమీర అనేది ఫ్రెష్గా ఉంటుంది. ఆ ఫ్రిడ్జ్లో ఇలా కూడా పెట్టేసుకోవచ్చు ఈజీగా. నెక్స్ట్ వచ్చేసి మనము దేవుని ఫోటోలు ఇలా ఉంటాయి కదా, ఇలా ఫోటోలకు మనం పూలు పెడుతుంటే పడుతూ ఉంటాయి. సో అలా కాకుండా ఇలా పెడితే పూలు అనేది ఈజీగా మంచిగా ఉంటుంది చూడడానికి కూడా. సో ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని ఆ ఫోటోకు వేసిన తర్వాత ఆ ఫోటో ఉంటుంది కదా, ఆ రబ్బర్ బ్యాండ్లో ఇలా మనం పువ్వులు అనేది పెట్టుకుంటే ఫోటోకు పువ్వులు అనేవి ఈజీగా ఉంటాయి, కింద పడకుండా ఉంటాయి. చూడండి, ఈ విధంగా చేస్తే మనకు పువ్వులు అనేది ఫోటో మీద పెట్టినప్పుడు కింద పడకుండా ఉంటాయి. సో ఇది కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ఇవి అండి tips. మీకు ఈ టిప్స్లో ఏ tips నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.